నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనం నక్షత్రం సిరీస్ చేస్తున్నాం కదండి. మనం ప్రీవియస్ వీడియోలో నో రోహిణి నక్షత్రం వాళ్ళ గురించి తెలుసుకున్నాం కదా. అంటే రోహిణి నక్షత్రాల వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా తెలుసుకున్నాం కదా. అయితే నక్షత్రాల్లో మనం డీప్ గా చూసినట్లయితే గనక ఈ రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి నక్షత్ర దోషాలు ఏమైనా ఉంటాయా, వాళ్ళకి కలిసి వచ్చే అంశాలు ఏంటి, వాళ్ళకి కలిసి రాని అంశాలు ఏంటి, ఇవన్నీ కూడా తెలియజేస్తారా?
మనం నక్షత్ర సిరీస్ చేసుకుంటున్నామండి. మనం ఇంట్రడక్షన్ పార్ట్ తర్వాత నక్షత్రం గురించి అసలు ఎందుకు తెలుసుకోవాలని ఒక పార్ట్ చేసాము. ఈ రోహిణి నక్షత్రం గురించి కూడా ఆల్రెడీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో చేసామండి. దాన్ని కూడా ప్రతి ఒక్కరు చూడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. అయితే ముఖ్యంగా ఇప్పుడు వసుంధర గారు అడిగినట్లుగా ఇంకా డీప్గా ఈ నక్షత్రం గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఎవరైతే నక్షత్ర జ్ఞానం ఉంటుందో వాళ్ళకి శోకం ఉండదని చెప్పేసి మనకి జ్యోతిష జ్ఞానంలో చెప్పబడింది. అందుకని మనకి మనిషి పుట్టిన దగ్గర నుంచి ప్రతి ముఖ్యమైన అంశానికి పుట్టిన జన్మ నక్షత్రం చాలా చాలా ఇంపార్టెంట్. సో రిపీట్ నేను చేయటం లేదు, already first video second video అందరూ చూడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ పార్ట్ తర్వాత చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ సిరీస్కి ఈ పార్ట్కి వచ్చేటప్పుడు మనం ఏం చెప్పుకుంటున్నామంటే, వసుంధర గారు సందర్భోచితంగా అడిగినందుకు ఏం అడిగారంటే వాళ్ళు అదృష్టాన్ని తెచ్చే అంశాలు ఏంటి వీళ్ళకి, అలానే ప్రతికూలంగా ఏ విషయాల మీద ఉంటాయి, అంతేకాకుండా ఏమేమి రెమెడీస్ చేస్తే ఇంకా బాగుంటాయి అని చెప్పేసి వాళ్ళు అడగటం మనకు జరిగిందండి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనకు చూస్తే ఫస్ట్ ఈ రోహిణి అన్న నక్షత్రానికి పేరునే విరించి అంటారు. అంటే బ్రహ్మ, బ్రహ్మ ఏం చేస్తారంటే క్రియేట్ చేస్తారు. తర్వాత this is star of ascent, star of moving up అంటారన్నమాట. ఈ నక్షత్రానికి ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే పైకి ఉన్నతంగా స్థితికి తీసుకెళ్లే ఒక గొప్ప లక్షణం ఈ రోహిణి నక్షత్రం ఉందని మనం చెప్పుకోవాలన్నమాట. ఇంత గొప్ప లక్షణానికి సంబంధించిన ఈ నక్షత్రానికి సంబంధించి పుట్టిన వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ రావడానికి ఏం చేయాలి, ఏ విషయంలో కనుక మనం అంటే నేచర్కి అనుగుణంగా ఉండి నేచర్కి మనం కనెక్ట్ అయిపోయి మనం చేసే ప్రతి పనికి కూడా మనకి నేచర్ సపోర్ట్ తీసుకోవటం యొక్క ముఖ్య లక్షణం ఇంపార్టెంట్ అనమాట. అందుకనే వివేకం చాలా ఇంపార్టెంట్. మనం పని చేయటం కాదండి, మనకు పది మంది సహాయం చేసే విధంగా మనం చేసే ప్రతి పనికి మనకు అనుకూలంగా ఉండేటట్లు మనకు సంబంధించి ఇంకా మన జీవితంలో ముందుకు వెళ్ళిపోతాం. దానికి సింబాలిక్ అంటే మన నేచర్ యొక్క సపోర్ట్ తీసుకోవటం చాలా ఇంపార్టెంట్. అందుకని వీటిని ఏమంటారంటే లక్కీ అంటారు. లక్కీ అంటే ఏంటండి, మనం కష్టపడుతూ ఉన్నాం, మన కష్టానికి ఇంకా కొంచెం ప్రకృతిని సహాయం తీసుకోవటమే లక్కీ అని చెప్తారు అనమాట. ఈ లక్కీకి సంబంధించిన అదృష్టం అంటారు అనమాట. అంటే ఈ అదృష్టం నా పేరులోనే ఉందన్నమాట. అదృష్టం అంటే చూడటం, అదృ అంటే ఇంకా ఎడిషనల్గా చూడటం, ఎడిషనల్గా మనకు కావాల్సిన సపోర్ట్ ఇవ్వటం. ఈ ప్రకారంగా చూసుకుంటే ఈ రోహిణి నక్షత్రం వాళ్ళకి తొమ్మిది విషయాలు కనుక వీళ్ళు చాలా చక్కగా ఫాలో అయితే చాలా లైఫ్లో బాగుంటారని చెప్పుకుంటే ఏమేంటి, ఫస్ట్ వీళ్ళకి దిక్కు, అదృష్టమైన దిక్కు ఏంటంటే ఉత్తరపు దిక్కు, ఓకే, నార్త్ డైరెక్షన్. ఈ డైరెక్షన్ వీళ్ళు ఏ పని చేసినా, జపం చేసినా, ఇల్లు తీసుకుని ఉన్నా, ఎక్కడున్నా కానీ హై ప్రయారిటీ ఇస్తే వీళ్ళకి చాలా కలిసి వస్తుంది. ఎందుకు ఉత్తరపు దిక్కు అంటే ఉత్తరపు దిక్కు కుబేరుడికి సంబంధించిన దిక్కు కాబట్టి మనకి మహాభారతంలో కూడా ఈ దిక్కు గురించి వివరిస్తున్నామంట. అర్జునుడు ఉత్తరపు దిక్కు వెళ్తేనే ఆయనకి సమస్త రాజ్యాలు జయించుకొని రాగలుగుతాడని చెప్పి చెప్తాను. కానీ ఈ నక్షత్రం వాళ్ళు కూడా ఉత్తరపు దిక్కుని చాలా గౌరవిస్తూ ఉత్తర దిక్కు డబ్బు పెట్టుకుంటూ ఉత్తర దిక్కులు ప్రతిదానికి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటే కుబేరుడు నుంచి చాలా అనుకూలమైన వాతావరణం కలిగి ఉంటుంది. రెండోది, వీళ్ళకి అదృష్టమైన డే మనకి మండే నుంచి సాటర్డే కనుక తీసుకుంటే సోమవారం చాలా లక్కీ వస్తుంది. ఎందుకంటే ఈ నక్షత్రానికి అధిదేవుడు మనం లాస్ట్ పార్ట్లో చూసాం కాబట్టి చంద్రుడు కాబట్టి అదృష్ట రత్నం ఏమంటే ముత్యం పెట్టుకోవాలి. ఇది కూడా నేను కూడా ఆల్రెడీ పెట్టుకున్నాను. చిటికి నేలికి మనం చిన్న చక్కగా ఇది ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి ఈ రింగు ముత్యం మారుస్తూ ఉండాలి. తర్వాత అప్పుడప్పుడు సముద్ర స్నానాలకు వెళ్ళినప్పుడు ఈ ముత్యాన్ని కూడా సముద్రంలోనే ముంచుతూ ఉంటే చాలా బాగుంటుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలానే అదృష్టమైన కలర్లు అంటే white colour, white colour car తీసుకున్నా, బట్టలు వేసుకున్నా, క్రీమ్ కలర్, తర్వాత మార్బుల్స్ వేసుకున్నా కానీ ఈ వైట్ కలర్ చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది అని చెప్పుకోవాలన్నమాట. అలానే లక్కీ నెంబర్స్ అంటారన్నమాట. అంటే వీళ్ళకి రెండు టూతో కలిపిన టూ, ట్వెల్వ్, లెవెన్, ట్వంటీ ఇలా టూతో అన్ని లెటర్స్ కలిపితే వచ్చాక టూ తీసుకుంటే కానీ చాలా అదృష్టంగా ఉంటుందని చెప్పుకోవాలన్నమాట. తర్వాత అదృష్టమైన ఈ నక్షత్రం యొక్క స్వభావం అంటే స్థిర స్వభావం, చాలా ఫిక్స్డ్ అయిన ఐడియాస్ కలిగి ఉంటారన్నమాట, అటు ఇటు మూవ్ అవ్వకుండా. తర్వాత వీళ్ళకి అదృష్టమైన తేదీలు వచ్చేటప్పటికి వన్, నైన్టీన్, ట్వంటీ ఎయిట్ ఏదున్నా కానీ టూ వన్ టూ వన్ వచ్చే విధంగా చేసుకుంటే అన్ని కలిపితే ఇది బాగా అదృష్టం అని చెప్పుకోవాలి మనకి. అదృష్టమైన వారాలు మన సోమవారంతో కాకుండా బుధవారం, గురువారం, శనివారం కూడా మనం అదృష్టం ఒక కలిసి వచ్చే రోజులు కూడా మనం చెప్పుకోవాలన్నమాట. అయితే మీరు చాలా క్లవర్గా ఉండాలి. ఎందుకని అదృష్టమైన తేదీ, అదృష్టమైన వారము రెండు కలుపుకుంటే ఇంకా బెటర్ అనుకూలంగా ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇంతేకాకుండా వీళ్ళకి ఇందాక వసుంధర గారు అడిగినట్లుగా జన్మరీత్యా ఏమైనా దోషాలు ఉన్నాయా? కొన్ని నక్షత్రాలకు దోషాలు ఉండవండి, కొన్ని నక్షత్రాల దోషాలు ఉంటాయి. ఈ రోహిణి నక్షత్రం వాళ్ళకు కూడాను నక్షత్ర దోషం ఉన్న నక్షత్రం దోషం ఉన్న నక్షత్రం అని గుర్తుపెట్టుకోవాలి. ఏ విధంగా దోషం అంటే ఫోర్త్ పాదంలో ఎవరు పుట్టినా ఎలాంటి దోషం ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. కొన్ని ధర్మశాస్త్రాల ప్రకారం, జ్యోతిష శాస్త్రం ప్రకారము రెండు మూడు తర్వాత ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన వాళ్ళకి దోషం ఉంటుంది. ఇందులో ఫస్ట్ పాదంలో పుట్టిన వాళ్ళకి మేనమామక గండం అని చెప్తారు, రెండో పాదంలో పుట్టిన వాడికి తండ్రి గండం అని చెప్తారు, మూడో పాదంలో పుట్టిన వాడికి తల్లికి గండం అని చెప్తారు అనమాట. అయితే ఇలా రెండు మూడు జ్యోతిష గ్రంథాల్లో టోటల్గా అయితే నాలుగో పాదం తప్ప మిగతా ఏ పాదాల్లో పుట్టిన గండం ఉందని కాబట్టి దీన్ని ఆ కరెక్ట్గా గమనించుకోవాలని చెప్పేసి కోరుకున్నా. అయితే ఏం చేయాలి ఈ టైంలో? ఒకటి, దోషం ఉందనగానే ఫస్ట్ మనం బెంబేలు ఎత్తిపోయేసి నెగిటివ్గా చూసుకోనేది కాదు. దోషం అంటే ఏమంటే ప్రకృతి వీళ్ళకి చాలా గొప్ప శక్తియుక్తులు ఇచ్చింది కాబట్టి ప్రకృతి కూడా మన నుంచి ఏదో అడుగుతూ ఉంటుంది అనమాట. మీకు చక్కటి మంచి నక్షత్రంలో అబ్బాయి పుట్టారు, సో మనం ఏం చేసుకుంటాం, పార్టీ ఇచ్చుకుంటాం కదా ఫంక్షన్స్కి, తర్వాత సెలబ్రేట్ చేసుకుంటాం, పేరెంటల్ లీవ్, మ్యారిటల్ లీవ్ అందరూ లీవ్ ఇస్తారు. తర్వాత పాటు మళ్ళీ లెవెన్త్ డే నిర్మూల సెరమనీ సెరమనీ చేసుకుంటాం, రకరకాల ఫంక్షన్లు ఇచ్చుకుంటాం, సెలబ్రేట్ చేసుకుంటాం. అలానే నేచర్ కూడాను మనం కొంచెం సెలబ్రేషన్ లాగా చేయాలి. నేచర్ కూడా మన నుంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. రెండోదిగా హై పొటెన్షియాలిటీ ఉంటుంది కాబట్టి మనకున్న ఈ ఎనర్జీలో ఉన్న శక్తియుక్తులు వాళ్ళకి సరిపోవు, ఇంకా ఎక్కువ వాళ్ళకి స్ట్రెంగ్త్ కావాలి. ఎందుకంటే వాళ్ళు పుట్టిందే ఆ నక్షత్రం చాలా హై వోలటైల్ నక్షత్రంలో పుట్టారు కాబట్టి వీళ్ళకి బ్యాలెన్స్ చేస్తూ వాళ్ళ చుట్టూ ఉన్న వాతావరణం ఒక హార్మోని క్రియేట్ చేసే ఒక ప్రక్రియనే శాంతి క్రియ అంటారు. అంతేగాని దీన్ని నెగిటివ్గా చూసుకొని దురదృష్టంగా చూసుకొని ఏదేదోగా అపోహలు అయితే వద్దు, అయితే తీసి పక్కన పెట్టండి. ఇంకా ఏమి చేయాలి, ఎలా వాళ్ళ బేబీ ఉన్న చుట్టూ వాతావరణాన్ని లేదంటే వాళ్ళ చుట్టూ ఉన్న మనుషుల్ని హార్మోనైజ్ చేసే ప్రక్రియని మనకి శాంతి పూజలు అంటారనమాట. ఏం చేయాలంటే ఫస్ట్ నవగ్రహ దోష హోమాలు చేయాలి. నక్షత్రానికి సంబంధించిన ఆది దేవతనికి ఇన్ని జంక జపం చేయాలి, హోమం చేయాలి, తర్పణం చేయాలి. నవగ్రహాలకు సంబంధించిన హోమము, జపము, తర్పణము, తర్వాత ఇవన్నీ చేసుకోవాలి. అంతేకాకుండా నవధాన్యాలను కూడా మనం దానం చేయాల్సి ఉంటుంది. ఈ నక్షత్రం వాళ్ళు ఫస్ట్గా రావి చెట్టుకు చుట్టూ ప్రదక్షిణం చేయటం చాలా చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా రుద్రాభిషేకం మహా ఇది అందులో ఆటోమేటిక్గా అందులోనే వచ్చేస్తుందండి, అది చేస్తారనమాట. రుద్రుని యొక్క హోమం కనుక చేస్తే మనకి మహారుద్రం వచ్చేటప్పుడు దాదాపు నాలుగు వందల రకాల ఆశీర్వాదాలు కావాలని చెప్పేసి ఆ రుద్ర మంత్రంలో ఉంటుంది. చూడండి, ఇది ఒక మంచి అద్భుతమైన ప్రక్రియ అండి. మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం కనుక పిల్లవాడికి చేస్తే ఈ రుద్రాభిషేకంలోనే మనకి చమకం నమకం, ఈ చమకంలో నాలుగు వందల రకాల ప్రకృతి దేవతల్ని మనం ఆశీర్వాదం కోరుతున్నాం ఈ బిడ్డకండి. ఇలా ఒక గొప్ప వ్యక్తి కావాలని చెప్పేసి ఇది చక్కగా చేపించాల్సి ఉంటుంది. సో ఫస్ట్ బేబీ పుట్టిన ఫస్ట్ నాలుగు గంటలు చాలా కేర్ఫుల్గా ఉండాలండి, మదరు ప్లస్ బేబీ ఇద్దరు. తర్వాత అంతేకాకుండా three to ten first ten days కూడాను కొంచెం కేర్ఫుల్గా బేబీని చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే కొంతమందికి మనకి బాలారిష్టాలు అంటారు, వాటిని నివారించుకోవడానికి చాలా చక్కగా డాక్టర్ల ఆధ్వర్యంలో లేకుంటే ఇంక్యుబేటర్లోనూ చాలా కేర్ఫుల్గా బేబీని మదర్ని చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ నక్షత్రంలో ఫస్ట్ లెవెన్ డేస్ కాకుండా కొన్ని సెన్సిటివ్ పాయింట్స్ ఉంటాయండి. ఇలా ఎనర్జీ చాలా డౌన్ అయిపోతుంది. ఆ టైంలో వేరే విషయాలు వీళ్ళకి అటాక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఏ విషయం అంటే ఫస్ట్ వీళ్ళకి వచ్చే పదిహేడవ ఏట నేత్ర బాధ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇరవై ఏడవ ఏట తర్వాత మధుమేహ వ్యాధులు అని చెప్పేసి ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత ఫిఫ్టీ ఎత్ డే ఫిఫ్టీ అరవయో సంవత్సరంలో విష విష జ్వరాలు వచ్చేసి వాళ్ళకి హాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే పూర్వకాలంలో టైఫాయిడ్, మసూచి వచ్చేవి కాబట్టి అండి అప్పట్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత సెవెంటీయత్ ఇయర్లో కూడా అపమృత్యు దోషం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సెన్సిటివ్ ఇయర్స్లో వీళ్ళు జాగ్రత్తగా వండుకొని పూజలు అవన్నీ చేస్తూ తర్వాత పరిహారాలు కనుక చేసుకోగలిగితే చాలా చక్కగా ఉంటుంది. వీళ్ళకి ఆయుష్ వచ్చేటప్పటికి శాస్త్రం ప్రకారం ఎయిటీ ఇయర్స్ అండ్ ఎబో చూపిస్తుంది. అంటే మధ్య మధ్యలో ఈ మృత్యుగండాలు ఉన్నాయి కాబట్టి ఇటు కూడా గమనించుకొని తరుణంగా వీళ్ళు ప్రాక్టీస్ చేసుకోవటం, దోషాలు నివారణ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. రెమెడీస్ ఏం చేయాలి? ఓకే, జనరల్గా కామన్గా పుట్టిన బేబీ గురించి ఇప్పుడు మనం చెప్పుకున్నాం అంటే జనరల్గా ఏం చెప్పుకోవాలంటే వీళ్ళకి ఫస్ట్ వీళ్ళకి పనస చెట్టును పూజించాలి. ఎందుకంటే ఈ చెట్టుకి పనస చెట్టు వీళ్ళకి అదృష్టమైన చెట్టు అనమాట. తర్వాత చాలా బెస్ట్ ఫలదాయకం. ఈ చెట్టుని మీరు కొట్టడం కానీ, గిల్లటం కానివ్వండి, చెట్టును తనటం కానీ, దూషించడం కానీ చేయకూడదు. తర్వాత ఇది శ్రీకృష్ణ పరబ్రహ్మ జగద్గురు సాక్షాత్తు పుట్టిన నక్షత్రం కాబట్టి శ్రీకృష్ణుడికి భక్తిగా మీరు ఇంట్లో శ్రీకృష్ణుని మూర్తి పెట్టుకోవటం, శ్రీకృష్ణుని పూజించటం చాలా ఇంపార్టెంట్. అలానే మనకు వచ్చేటప్పటికి పాలకు సంబంధించిన ఫుడ్ తింటము, నెయ్యి తింటము, ఈ విషయాలకు సంబంధించి ఎక్కువగా ఉంటాయి. అలానే వీళ్ళు గోసేవ కూడా చాలా ఎక్కువగా చేయాలి. గోవులకి మేత పెట్టడము, గోశాలలు విజిట్ చేయటం. కొంతమంది సాఫ్ట్వేర్ అటు ఇటు ఉంటాం కుదరదు కాబట్టి గోశాలలు తిరగటం, ఇలాంటి ప్రదేశాలు తిరిగితే పాజిటివ్ ఎనర్జీ చాలా బాగా వస్తుంది. కృష్ణునికి సంబంధించిన కృష్ణ అష్టోత్తర శతనామం కానివ్వండి, లేదంటే కృష్ణుడికి సంబంధించిన ఏ స్తోత్రం కానివ్వండి, భగవద్గీత పారాయణం కానివ్వండి, లేదంటే కృష్ణ అర్జున సంవాదం జరుగుతున్న విషయం కానివ్వండి, ప్రతిదీ కృష్ణుడికి సంబంధించి పెట్టుకుంటే చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎక్కడున్నా కానీ ఒక భగవద్గీత పెట్టుకోవడం కనుక చేసుకోగలిగితే మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా విజయం సాధించవచ్చు. తర్వాత వీళ్ళకి ముత్యం పెట్టుకోమని ఆల్రెడీ చెప్పాను. ఈ ముత్యం వచ్చేటప్పటికి గరిష్టంగా మనకి చిటికినేళ్ళకి కానీ ఉంగర చూపుడు వేలుకి కానీ ఎక్కడైనా పెట్టి, బట్ నేనైతే అందరికీ చిటికినేళ్ళకి రికమెండ్ చేస్తాను. ఎందుకంటే నేను పర్సనల్గా పెట్టుకున్నాను కాబట్టి మానసిక ప్రశాంతత ఉంటుంది జెంట్స్కి. సోమవారం రోజున రెండు క్యారెట్ల నుంచి ఇంకా పైన ఎంత పెట్టుకున్నా కానీ చాలా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అదృష్టవారం వీళ్ళకి రుచులు వచ్చేటప్పటికి తీయటి పదార్థాలు ఎక్కువగా తినటం వీళ్ళకి చాలా అలవాటు చేసుకోవాలి. తర్వాత పాలు, పాల పెరుగు, తర్వాత పాలకు సంబంధించిన ఉత్పత్తులతో ఎక్కువగా ఉండాలి. అంతేకాకుండా పులుపు కారం కూడా లైట్గా కనుక తగుపాళ్ళలో కనుక తీసుకుంటే హెల్త్ చాలా బాగుంటుందని చెప్పేసి గమనించుకోవాలి. తర్వాత వీళ్ళకి ఏ ఏ ప్రదేశాల్లో కనుక ఉంటే పాజిటివ్ ఎనర్జీ అవుతుంది, వీళ్ళకి బాగా అంటే ఎనర్జెటిక్గా ఉండే ప్లేసెస్ ఈ ప్రాంతాల్లో కనుక ఎక్కువగా ఉండగలిగితే మీకు ఎనర్జెటిక్గా ఉంటారు. ఎక్కడంటే ఫస్ట్ గడ్డి పరకలు ఉండే మైదానాలు, తర్వాత పశువులు ఉండే కష్టాలు చూసుకోవాలి, పండ్ల తోటలు మీరు కనుక ఇంట్లో ఉన్నా కానీ లేదంటే ఎక్కడైనా సరే పండ్ల తోటలు అలాంటి చోట్లలో కనుక మీరు ఎక్కువగా ఉండగలిగితే ఇంకా చాలా పాజిటివ్గా ఉంటుంది. తర్వాత గార్డెన్స్లో ఉన్నా కానీ చాలా బాగుంటుంది. డైరీ ఫార్మ్స్, పాలకు సంబంధించిన పదార్థాలు వండేవాళ్ళు, ధాన్యం గురించి, తర్వాత తేజోవంతంగా ప్రకాశవంతంగా ఉన్న ప్లేస్లో ఎక్కువగా ఉండాలి. చీకటి ప్రదేశాల్లో మీరు ఉండకూడదు. వ్యవసాయానికి సంబంధించిన భూములు ఏమైనా ఉన్నా కానీ ఆ భూములు తిరుగుతూ ఉంటే చాలా కలిసి వస్తుంది. తర్వాత కొండ ప్రదేశాల్లో కూడా అవి కూడాను స్లోప్గా ఉండకుండా ఇలా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉన్న కొండలు ఉన్నా కానీ బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇవన్నీ వచ్చేటప్పటికి ఫుడ్ ఐటమ్స్, తర్వాత వెజిటబుల్స్ ఇవన్నీ వీళ్ళకి బాగా కలిసి వచ్చే ప్రదేశాలను మనం చెప్పుకోవాలి. ఈ ప్లేసెస్లో ఉంటే వీళ్ళకి బాగా ఎనర్జెటిక్గా ఉంటారు, తేజోవంతంగా కాంతివంతంగా ఉంటారని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ నక్షత్రం వాళ్ళు అవాయిడ్ చేయాల్సిన కొన్ని ఉంటాయి. వీళ్ళు స్వాతి నక్షత్రం రోజున జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా మద్ది చెట్టు అనే చెట్టు ఉంటుందండి, ఈ చెట్టుకి కొంచెం దూరంగా ఉండాలి. సో వీళ్ళకి వేద నక్షత్రం వచ్చేటప్పటికి స్వాతి, తర్వాత వేద వృక్షం వచ్చేటప్పటికి మద్ది, తర్వాత శత్రు వృక్షం వచ్చేటప్పటికి పనస చెట్టు. వీటికి సంబంధించిన విషయాలు కొంచెం అవాయిడ్గా ఉంటే ఇప్పుడు చెప్ప చెప్పుకున్న విషయాలు కనుక చేస్తే వీళ్ళకి చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి చాలా ఉత్సాహంగా ఉంటారు. తర్వాత వీళ్ళకి అట్లానే ఈ రోహిణి నక్షత్రం యొక్క కృపా కటాక్షం ఉండాలని చెప్పేసి అష్టైశ్వర్యాలు భోగభాగాలు కలగాలని చెప్పేసి మనం కోరుకుందామండి.
అలాగే అండి, మరి ఈ రోహిణి నక్షత్రానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మన ఈ ప్రీవియస్ వీడియో, ఈ వీడియోతో కలిపి రెండు వీడియోలలో మనం పూర్తి వివరాలను అయితే తెలుసుకున్నామండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి రోహిణి నక్షత్రానికి సంబంధించిన పూర్తి వివరాలను చూసారు కదా. సో ప్రీవియస్ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే గనక పార్ట్ వన్ వీడియో కూడా చూడండి. సో మరి ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు గనక నచ్చినట్లు అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, అదే విధంగా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మెయిన్గా ఈ రోహిణి నక్షత్రం ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి, because ఇందులో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంది కాబట్టి.
అండ్ అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, because ఫర్దర్గా మనకి ప్రతి ఒక్క నక్షత్రం కూడా ఇలాగే డిస్క్రైబ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.